హలో అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to my channel Duniya Ammai vlogs. ముందుగా మీ అందరికీ ఈద్ ముబారక్ అండి. ఈరోజు రంజాన్ స్పెషల్గా కుండ చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. చికెన్ దమ్ బిర్యానీ మట్టి కుండలో చేస్తే బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చికెన్ దమ్ బిర్యానీకి హాఫ్ కిలో చికెన్ తీసుకొని వాష్ చేసి రుచికి తగిన salt, red chilli powder one and half spoon, dhaniya powder one and half spoon, పెరుగు ఒక కప్ దాకా వేసుకున్నానండి. తర్వాత నిమ్మరసం ఒక స్పూన్ వేసుకున్నాను. మనం వేసినవన్నీ మసాలాలన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్ నుండి తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలిపి పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కిలో చికెన్కి నేను టూ గ్లాస్ రైస్ను తీసుకొని వాష్ చేసి నానపెట్టుకున్నాను. రైసు సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవడానికి నేను రైస్ కుక్కర్లో వాటర్ పెట్టుకున్నాను. వాటర్లో పుదీనా, కొత్తిమీర, గరం మసాలాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు రుచికి తగినంత వేసుకొని మూత పెట్టి ఎసురు బాగా తెల్లనివ్వాలి. ఎసురు బాగా తెల్లుతున్నప్పుడు రైస్ వేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత చికెన్ దమ్ బిర్యానీకి గరం మసాలాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, రెండు చిన్న టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన మట్టి కుండ పెట్టుకొని నెయ్యి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, గరం మసాలాలు, సాల్ట్ వేసి ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత రెండు చిన్న టమాటాలు కట్ చేసి వేసుకొని కలుపుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీలో కొందరు టమాటా వేయరండి, నేను వేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి వేయించుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టుకొని తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెను అడుగు అంటకూడదండి. అడుగు అంటుతుంటే రైస్ కుక్ చేసుకోవడానికి వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కొద్దిగా వేసుకొని ఉడికించుకోండి. చూడండి, చికెన్ బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము కొద్దిగా కస్తూరి మేతి వేసి మంటని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలండి. తర్వాత మనము రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవడానికి వాటర్ పెట్టుకున్నాం కదా, వాటర్ కూడా బాగా తెల్లుతుంది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి.
రైస్ వేసుకొని బాగా కలిపి సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. రైసు పట్టుకుంటే పలుకుగా విరిగిపోవాలండి. రైసు మెత్తగా ఉడకకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకుంటే పలుకుగా విరిగిపోవాలి. ఇప్పుడు రైస్ అంతా వడకట్టుకోవాలండి. చికెన్ పైన రైస్ వేసేటప్పుడు ముందుగా కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత రైస్ను లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలండి. రైస్ వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, కొత్తిమీర, పుదీనా వేసి మిగిలిన రైస్ను కూడా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఫుడ్ కలరు ఆప్షనల్ అండి. తర్వాత రోజ్ వాటర్ వన్ స్పూన్ వేసుకోవాలి. రోజ్ వాటర్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి బిర్యానీ. తర్వాత నెయ్యి వేసుకొని మూత పెట్టి దమ్ చేసుకుంటే kunda chicken dum biryani ready. Chicken dum బిర్యానీని రైతాతో కానీ, పుదీనా చట్నీతో కానీ, గుత్తి వంకాయ కర్రీతో కానీ తింటే చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా చికెన్ దమ్ బిర్యానీలోకి పుదీనా చట్నీ లేదా గుత్తి వంకాయ కర్రీ చేస్తూ ఉంటానండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొకసారి మీ అందరికీ ఈద్ ముబారక్ అండి. మీరు చేసే ఒక లైక్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.